అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన ఎంపీ రఘునందన్ హత్య తీవ్ర టెన్షన్లో నాయకులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణ బీజేపీ ఎంపీ రఘునందన్ రావుకి మరోసారి బెదిరింపు కాల్ వచ్చింది. ఈసారి హైదరాబాద్లోనే ఉన్నాం, సాయంత్రం వరకులోపు చంపేస్తామంటూ గుర్తు తెలియని వ్యక్తులైతే కనుక కాల్ చేసి హెచ్చరించారు. ఎవరు కాపాడతారో చూద్దామంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. ఇలా ఎంపీ రఘునందన్ రావుకు బెదిరింపు కాల్ రావడం ఇది ఆరోసారి. ఇవాళ కూడా బెదిరింపు కాల్ రావడంతో బీజేపీ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలోనే రఘునందన్ రావు మరోసారి పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు సమాచారం. నిజాన్ని చూసుకున్నట్లయితే గతంలో కూడా ఛత్తీస్గఢ్ ఆపరేషన్ ఛత్తీస్గఢ్లో ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలని మావోయిస్టుల పేరుతో హెచ్చరించారు. గతంలోనూ హైదరాబాద్లోనే మా టీం ఉందని, మరి కాసేపట్లోనే నిన్ను చంపేస్తామంటూ రెండు వేర్వేరు నెంబర్ల నుంచి ఆగంతకులు కాల్ చేశారు. గత కొద్ది రోజులుగా అంటే కొన్ని రోజులుగా బెదిరింపు కాల్స్ రావడం చూస్తే అదను కోసం ఆగంతకులు ఏమన్నా ఎదురు చూస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయంటున్నారు. చాలాసార్లు కాల్ వచ్చింది, ఏం కాదులే అని నిర్లక్ష్యం వహించినప్పుడు ఏదైనా చేయాలని చూస్తున్నారా అనే ప్రశ్న కూడా తలెత్తుతోంది. అయితే రఘునందన్ రావుకు చేసేది తీవ్రవాదులా లేదా ఇంకా ఎవరైనా అనే కోణంలో పోలీసులు ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈసారి nine dub nine four zero four three four eight four three one అనే నెంబర్ నుంచి బెదిరింపు కాల్ అయితే కనుక వచ్చినట్లు తెలుస్తోంది. సో ఈ కాల్ అయితే కనుక ఇలాంటి కాల్స్ రావడం ఇది ఆరోసారని అయితే చెప్తూ ఉన్నారు. ఒక బీజేపీకి సంబంధించిన పార్టీ కార్యకర్తల అభిమానులు తీవ్ర ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.